biggboss season 9 లైవ్లో ఇక ఎవరు దివ్య చేస్తున్న ఎక్స్ట్రాలు మామూలుగా లేవని చెప్పాలి. ఇక డెన్లో కూర్చుంటుంది తనూజ. తనూజ కూర్చొని ఏదో ఆలోచిస్తూ అక్కడున్న రిలాక్సింగ్ పిల్లో పైన ఏదో రాసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక గార్డెన్ ఏరియాలోకి దివ్య వస్తుంది. దివ్య ఏదో తినుకుంటూ వచ్చేసరికి భరణి గారు కూడా అక్కడికి వస్తారు. ఇక భరణి గారిని చూసి ఎదురుగా ఇక డెన్లో కూర్చొని ఉన్న తనూజని చూసి తెగ ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటుంది దివ్య. అయితే ఇక్కడ నేను యాడ్ చేసిన లైవ్ ఫొటోస్ చూడండి. దివ్య భరణి గారితో చేసే ఎక్స్ట్రాలు చూడడానికి చాలా చండాలంగా అనిపిస్తుంటాయి. భరణి గారు నడుస్తూ ఉంటే ఏదో చిన్న పిల్ల ముద్దు ముద్దుగా అడుగులు వేసినట్టు నంగించుకుంటా తినుకుంటా ఏదో ఓవర్ యాక్షన్ చేయాలని తెగ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక తనూజ ఎదురుగా ఉంది కదా, ఇంకా కాస్త ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటుంది. అయితే నామినేషన్స్ కోసం డిస్కషన్ చేస్తూ నేను మిమ్మల్ని నామినేట్ చేస్తాను అంటున్నాను కదా అంటే, చేసావులే జోక్ చేసావు అని భరణి గారు అంటూ ఉంటారు. జోకేం కాదు, నేను సీరియస్గానే చెప్తున్నాను, మిమ్మల్ని నామినేట్ చేస్తానని చెప్పేసరికి ఇక దివ్య ఎక్స్ట్రాలు చూడలేక డెన్ నుంచి లేచి ఎవరు తనూజ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు తనూజని చూస్తూ ఉంటుంది. మరి మీరెవరిని నామినేట్ చేస్తారో, ఈ వారమైనా మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా నామినేషన్ చేస్తారో లేదో చూడాలి. మీరు ఇంకా చేయకపోతే కూడా అంటే తనూజని నామినేట్ చేయమని ఇండైరెక్ట్గా తనూజ ముందు డైలాగ్స్ వేస్తూ ఉంటుందన్నమాట దివ్య. దివ్య డైలాగ్స్ని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా I don't care అన్నట్టుగా తనూజ భరణి గారితో మాట్లాడుతూ దివ్యతో మాట్లాడుతూ స్ట్రైట్గా అక్కడి నుంచి లేచి కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఎందుకంటే దివ్య చేసే ఎక్స్ట్రాలు అలా అనిపిస్తాయన్నమాట. ఓ చిన్న పిల్ల కూడా చేయదు. ఇక్కడ ఫొటోస్లో మీరు చూడండి, చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ భరణి గారి ముందు క్యూట్ క్యూట్గా యాక్ట్ చేయడానికి అసలు తెగ ట్రై చేస్తూ ఉంటుంది. అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అన్నది కూడా అర్థం కావట్లేదు. ఇక తనూజని టార్గెట్ చేసి తనూజని నామినేట్ చేయమని ఇండైరెక్ట్గా బ్రెయిన్ వాష్ చేస్తుంది అనమాట భరణి గారికి. అలానే భరణి గారు కూడా నామినేట్ చేశారు. మరి మీకేమనిపిస్తుంది నామినేషన్పై కామెంట్ చేయండి.